నా ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క వాక్యము మనల్ని బలపరుస్తుంది, ధైర్యపరుస్తుంది, మనకు ఆదరణనిస్తుంది, మనల్ని ధైర్యపరుస్తుంది. కాబట్టి మనమందరము కూడా ఆ వాక్యము ద్వారా ధైర్యము పొందుకోవాలని, బలపడాలని పరిశుద్ధాత్మ దేవుని యొక్క చిత్తం. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 10వ వచనంలో ఈ రీతిగా రాయబడింది. తాను నిత్య మహిమనకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరుస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ ఉదయకాలమున దేవుడు మనలను పూర్ణులుగా చేయడానికి, స్థిరపరచడానికి, బలపరచడానికి, సహాయము చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, వాక్యం చెప్తుంది, కొంచెం కాలము మీరు శ్రమపడిన పిమ్మట. అవును, క్రైస్తవ జీవితం అంటే క్రీస్తును అంగీకరించడము, క్రీస్తును వెంబడించడము, క్రీస్తును హత్తుకోవడం అంటే అది పూల పాన్పు మీద ఉన్నట్టు కాదు. నా ప్రియమైన వాళ్ళారా, క్రైస్తవ జీవితము పోరాటముతో కూడినది, శ్రమలతో కూడినది, శోధనలతో కూడినది. మరి ఈ యొక్క పోరాటములో ఏదైతే మనము క్రైస్తవ జీవితంలో ముందుకు వెళ్తున్నామో, నొప్పి లేకుండా ఉండదు, బాధ లేకుండా ఉండదు. ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎంతో దుఃఖము, ఎంతో వేదన, ఇవన్నీ ఉంటాయి. వీటి గుండా మనం వెళ్ళేటప్పుడు దేవుడు మనకు తోడై ఉంటాడు. ఈ లోకంలో మనకి ఇవన్నీ కూడా ఆరంభమని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఈ లోకంలో మనం అనుభవించాల్సిందే. కానీ మనమందరము కూడా ఒకరోజు నిత్యత్వములో ఉండబోతుంటున్నాం. క్రీస్తుతో కూడా ఉండబోతుంటున్నాం. క్రీస్తు మనకు సహాయం చేయబోతుంటున్నాడు. ఈ లోకంలో ఇవన్నీ కూడా మనం ఎదిరించాలి, జయించాలి, పోరాడాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు కొంచెం కాలము శ్రమను అనుభవిస్తారు, కొంతకాలము దుఃఖాన్ని అనుభవిస్తారు, కొంతకాలము బాధను అనుభవిస్తారు అని వాక్యము చెప్తుంది కదా. మొదటి పేతురు 5:10లో కొంచెం కాలం, సదా కాలము కాదు, కొంచెము కాలమే, ఈ భూమి మీద ఉన్నంత వరకే ఇవన్నీ కూడా మనం అనుభవిస్తాము. ఆ పిమ్మట తానే యేసుక్రీస్తే మనలను పూర్ణులుగా చేస్తాడు, పరిపూర్ణులుగా చేస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిపూర్ణులుగా చేయడమే కాదు కానీ మనలను స్థిరపరచగలిగిన దేవుడు, మనలను బలపరిచే దేవుడు. కీర్తనల గ్రంథము 138వ అధ్యాయం 7వ వచనములో ఆయన కుడి చేయితో మనల్ని రక్షించే దేవుడు. ఎంత గొప్ప దేవుడు కదా, రక్షించే దేవుడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఏ అపాయంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా మనుషులు నిన్ను రక్షించరు, కానీ నిన్ను పిలిచిన దేవుడు నిన్ను రక్షించడానికి సమర్థుడై ఉంటున్నాడు. ఆయన తన కుడి చేతితో నిన్ను రక్షిస్తాడు. కోడి తన రెక్కల కింద తన పిల్లలను ఏ రీతిగా రక్షించుకుంటుందో, ఆయన తన బలమైన హస్తము కింద నీకు రక్షణనిచ్చి నిన్ను నడిపిస్తాడు. ఆయన నిన్ను స్థిరపరుస్తాడు. ఆయన నిన్ను స్థిరపరుస్తాడు. నీ భారము, నీ పనుల భారము యెహోవా మీద మోపుము. ఆయన నీ ఉద్దేశములను సఫలపరిచి నీ యొక్క సమస్యలు ఏమైతే ఉన్నాయో, నీ యొక్క ఇబ్బందులు ఏమైతే ఉన్నాయో, నీ వేదన ఏదైతే ఉందో, నీ ఉద్దేశాలు ఏమై ఉన్నాయో, నీ ఆలోచనలు ఏమై ఉన్నాయో వాటిని ఆయన స్థిరపరిచే దేవుడై ఉంటున్నాడు. నీవు చేయవలసింది నీ యొక్క ఆలోచన యావత్తు, నీ చింత యావత్తు ఆయన మీద మోపితే ఆయన నీ ఉద్దేశాలను సరిచేసే దేవుడు, స్థిరపరిచే దేవుడు. అదే కాకుండా ఆయన నిన్ను బలపరుస్తాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలనన్నాడు కదా. ఎవరు నిన్ను బలపరిచేది? ఎవరు నీకు ధైర్యమునిచ్చేది?
ఎవరు నీకు సహాయము చేసేది? దేవాది దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన నిన్ను బలపరుస్తాడు. శారీరకంగాను, ఆధ్యాత్మికంగాను, మానసికంగాను నిన్ను బలపరిచి నడిపించబోతూ ఉంటున్నాడు. ఆయన నిన్ను బలపరచకపోతే, ఆయన నీకు సహాయం చేయకపోతే, ఆయన నీకు తోడై ఉండకపోతే నువ్వు ఏ శ్రమలను జయించలేవు. కాబట్టి నిన్ను బలపరిచే పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నాడు. ఆయన నిన్ను బలపరచబోతుంటున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీకు ధైర్యమునిచ్చి, నిన్ను లేవనెత్తి, నిన్ను బలపరిచి నిన్ను నడిపిస్తాడు. అంతేకాకుండా ఆయన నీ పక్షంలో ఉండి నిన్ను స్థిరపరుస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇజ్రాయేల్ ప్రజలు బానిసత్వంలో నుండి బయటకు వచ్చారు. 430 సంవత్సరాలు బానిసత్వంలో ఉంటున్న వారు ఆ యొక్క బానిసత్వపు కట్టులో నుండి బయటికి వచ్చి దేవుడు వారి కొరకు ఏర్పాటు చేసిన, వారి కొరకు నిర్ణయించుకున్న, వారిని తీసుకుని వెళ్ళి వారిని స్థిరపరచాలనుకున్న ప్రాంతానికి దేవుడు తీసుకుని వెళ్తున్నాడు. అవును, వారిని కనానుకు తీసుకుని వెళ్ళి వారిని దేవుడు అక్కడ సెటిల్ చేశాడు. దేవుడు వారి పక్షమున ఉండి వారి కొరకై గొప్ప కార్యాలు చేశాడు. దేవుడు వారికి ముందుగా వెళుతూ వారికి ఉన్న ప్రతి సమస్యను, ప్రతి శ్రమల నుండి విడిపిస్తూ వారిని క్షేమముగా, సురక్షితముగా వారు చేరవలసిన గమ్యస్థానానికి దేవుడు వారిని తీసుకొని వెళ్ళాడు. దేవునికి స్తోత్రం కదా. నా ప్రియమైన బిడ్డలారా, అదే రీతిగా ఈ ఉదయకాలమున కూడా దేవుడు నిన్ను నన్ను ఆయన సెటిల్ చేయబోతున్నాడు, స్థిరపరచబోతుంటున్నాడు. కనానులో వారిని స్థిరపరిచినట్టుగా నిన్ను నన్ను మనలందరినీ నిత్యత్వములో ఆయన స్థిరపరచబోతూ ఉంటున్నాడు. కాబట్టి కొంచెంకాలం ఈ శ్రమలను సంతోషముతో అనుభవిద్దాం. కొంచెం కాలం ఈ వేదనను, ఈ దుఃఖాన్ని భరిద్దాం. కొంచెము కాలము వీటినన్నిటి సహించి ఓర్చుకుందాం. ఎందుకంటే రానైన దినాల్లో ఆయన మనల్ని బలమును బలపరిచి, స్థిరపరిచి పూర్ణులుగా చేయబోతుంటున్నాడు. పూర్ణులుగా చేసి తన నామానికి మహిమ తెచ్చుకోబోతుంటున్నాడు. కాబట్టి మీరు దిగులు పడకుండా, చింతించకుండా, బాధపడకుండా, దుఃఖపడకుండా మీ శ్రమల యందు అతిశయించండి. మీ శ్రమలలో దేవుని మహిమపరచండి. మీ శ్రమలలో దేవుని సన్నిధిలో ప్రార్థించండి. మీ శ్రమలలో దేవుని ఆరాధించండి, స్తుతించండి. ఎందుకంటే ఈ రోజులు ఇవన్నీ కూడా కొద్ది కాలమే శ్రమలు. కాబట్టి ఆ శ్రమల యందు మనము ధైర్యం తెచ్చుకొని, మనలను ఎంతగానో ప్రేమించి మనకు సహాయము చేసి నడిపించే దేవుణ్ణి మనము ఘనపరుద్దామా? దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్. కాబట్టి ఈరోజు దేవుడు నిన్ను పూర్ణునిగా చేసి, నిన్ను బలపరిచి, నిన్ను స్థిరపరిచి, నిన్ను నడిపించునుగాక. ఆమెన్.